Hi hello friends, welcome to my channel. చూడండి, ఈరోజు వీడియోలో అయితే నేను బ్లౌజ్ ఫాస్ట్గా కుట్టాలంటే మనం ఎలాంటి టిప్స్ వాడితే బ్లౌజ్ని ఫాస్ట్గా కుట్టగలుగుతామో మీకు అవి ఆ టిప్స్ అయితే చెప్తానండి. ఇది ఎట్లా అంటే మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు కాకుండా ఇవి ముందుగానే అనమాట. అంటే మనకి ఎప్పుడన్నా కొంచెం బట్టలు తక్కువగా ఉన్నాయి, కొంచెం మనం ఫ్రీగా ఉన్నప్పుడు అనమాట. ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసినామనుకోండి, ఇక్కడ టైం అనేది ఇక్కడ టైం వాడతాం, అక్కడ సేవ్ అయిపోతుంది మనకు బ్లౌజ్ కుట్టేటప్పుడు సేవ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడైతే నేను క్లాతులన్నీ కూడా టిష్యూలో తీసుకున్నాను. మనం ఆల్మోస్ట్ టిష్యూ క్లాత్, టిష్యూలో గోల్డ్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ బ్లాక్ కానీ గ్రీన్ కానీ అట్లా అంటే కొన్ని కామన్ కలర్స్ అనమాట. కొన్ని కామన్ కలర్స్ తీసుకొని అన్ని ఇట్లా నేను బయటకు వెళ్ళినప్పుడల్లా ఒక టూ టూ మీటర్స్ అయితే తెచ్చేసుకుంటాను అనమాట. ప్రతిదీ కూడా టూ టూ మీటర్స్ తెచ్చేసుకుంటాను. చూడండి, రెడ్ మనం అనుకుంటాం కానీ గోల్డ్ ఒకటే కలర్ అనేసి లేదండి. గోల్డ్ చాలా వెరై వెరైటీ కలర్స్ అనమాట. అంటే కొంచెం డార్క్, కొంచెం లైట్ అట్లా. చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఒకటొకటి ఎంత అంటే దగ్గర దగ్గర ఉంటాయి. ఇన్ని గోల్డులు ఉంటాయా గోల్డ్లోనే అని అంటారు మీరే. ఇక్కడైతే మనము చూడండి, ఫస్ట్ అయితే నేను చూపించేది ఎల్లో కలర్ గోల్డ్. ఇది చూడండి, చూడ్డానికి ఎల్లో లాగా ఉంటుంది కానీ గోల్డ్ కలర్ అనమాట. ఇది ఇది నార్మల్ గోల్డ్ అనమాట. మనం నార్మల్ గోల్డ్ కలర్ అనమాట ఇది. చూడండి, దానికి దానికి రెండు గోల్డే కానీ వెరైటీ కనపడుతుంది. ఇది వైట్ గోల్డ్, కొంచెం వైట్గా కనిపిస్తుంది. ఇది ఎల్లో గోల్డ్, ఇది రెడ్ రెడ్ అనమాట. రెడ్ మిక్సింగ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం రెడ్ కలర్లో కనపడుస్తుంది మనకి, డార్క్ డార్క్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది అనమాట. ఇది కూడా దాంట్లోనే కొంచెం లైట్ కలర్ అనమాట. ఇంకోటి వచ్చేసి ఇది యాంటిక్ గోల్డ్, అంటే కొంచెం బ్లాక్ అనిపిస్తుంది మనకు చూడటానికి, కానీ బ్లాక్ అయితే కాదండి, ఏమన్నా పోగులు కలిసి ఉంటాయి దాంట్లో, అందుకు కొంచెం యాంటిక్ కలర్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇంకో తర్వాత బ్లాక్ ఇలా తెచ్చేసుకొని మనము ఈ ఈ ఇట్లా తెచ్చేసుకొని మనం ఏం చేద్దామంటే పండగలప్పుడు కానీ మనకు కొంచెము ఏమైనా పెళ్ళిళ్ళ సీజన్స్ కానీ పండగల సీజన్స్ కానీ మనకి టైం ఎక్కువ లేదు అంటే బ్లౌజ్ ఫాస్ట్ కుట్టాలనుకున్నప్పుడు మాత్రం ఈ ఐడియా మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, మనమైతే ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే కనుక ఇలా మనం వేస్ట్ కాకుండా అనమాట, క్లాత్ అనేది ఎట్లా వేస్ట్ కాకుండా మడత వేసుకోవాలనేది నేను వీడియో అయితే చేసి పెట్టాను, చూడండి ఒకసారి వెళ్ళి. ఇలా ప్రతిదీ కూడా ఒక వన్ అండ్ హాఫ్ విడుతుతోనికైతే నీట్గా కట్ చేసుకుంటాను అనమాట. మనకి ఇంక యథార్థ దిగులు ఉండదు అనమాట. ఇట్లా ఇటువైపు కట్ చేయాలన్నా ఇటువైపు కట్ చేయాలన్నా అట్లా ఏం ప్రాబ్లం ఏం లేకుండా నీట్గా ఇట్లా మడత వేసుకొని కట్ చేసుకుని నీట్గా వస్తుంది అనమాట. చూడండి, నేను ప్రతిదాన్ని కూడా అనమాట కొన్ని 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 మనం సిల్వర్ కొన్ని, గోల్డ్ కొన్ని, రెడ్ కొన్ని, బ్లాక్ కొన్ని, అట్లా మనకు నచ్చిన కలర్స్ కొన్ని మనకి ఎక్కువ యూజ్ అవుతాయి, ఇవి మనం ఎక్కువ వాడుతుంటాం అనే కలర్స్ మాత్రం అన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకొని మీకు పైపింగ్ కావాలంటే పైపింగ్ లాగా కుట్టేసి పెట్టుకోండి, లేదు థ్రెడ్, మీరు థ్రెడ్ కుట్టుకోవాలనుకుంటున్నారు థ్రెడ్ కుట్టి పెట్టుకోండి, అలా అనమాట. మనకు దేనికైతే మనం ఇవి వాడతామో దాని పర్పస్ కింద కుట్టి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ మీకు ఇక్కడ అయితే ఎట్లా అంటే మీకు లోడింగ్ మామూలుగా మనం లోడింగ్ వేస్తాం కదా పైపింగ్, ఆ పైపింగ్ పెట్టడానికి అనేసి నేను ఇక్కడ పాదం అయితే మారుస్తున్నానండి, సింగిల్ పాదం పెడుతున్నాను.
చూడండి, ఫస్ట్ అయితే మీకు సిల్వర్ కుట్టి చూపిస్తాను. ఇట్లా కుట్టి పెట్టుకున్నారంటే కనుక మనకి ఈ టైం అంతా మనకి సేవ్ అవుతుంది అనమాట. ఇలా కట్ చేసుకొని మనం క్లాత్ ఎతుకులాడుకొని కట్ చేసుకొని మళ్ళీ కుట్టుకొని ఇదంతా ఇది ఈ ప్రాసెస్ కల్లా టైం అని మినిమం ఎంత లేదన్నా ఒక పది పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఈజీగా పడుతుందండి. ఇది ముందుగానే మనం మనం కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకొని ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, టకామని తీసేసుకోవచ్చు అనమాట. మనము అక్కడ ఒక పది పదిహేను నిమిషాల పని మనకి సేవ్ అయిపోతుంది, టైం అనేది సేవ్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ ఐడియా మాత్రం చాలా బాగుంటుందండి, కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ లోడింగ్ పైపింగ్ కోసం అనేసి కుట్టు మధ్యలో థ్రెడ్ పెట్టేసి కరెక్ట్గా థ్రెడ్ పక్కన కుట్టొచ్చేలాగా సింగిల్ పాదంతోనైతే కుడుతున్నాను. ఇది ఎలా అంటే మనం కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ పెట్టేసుకోవాలండి. ఇలాంటివన్నీ పెట్టేసుకుంటే మనకు కొంచెం సీజన్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా అయితే పని అయితే అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇలా కుట్టుకున్నానంటే నాకు ఒక పది పది నిమిషాల పని అనేది తగ్గుతుంది. నేను ఒక ఒక నేను ఎంత టైం తీసుకుంటా అంటే బ్లౌజ్ కుట్టడానికి గంట పావు టైం ఖచ్చితంగా అది తీసుకుంటానండి. నేనైతే అంత ఫాస్ట్ అది ఏం కుట్టను, ఖచ్చితంగా గంట పావు టైం అయితే తీసుకుంటాను. ఇవల్ల ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అంటే కనుక ఖచ్చితంగా గంటలో కుట్టేస్తాను అనమాట జాకెట్. చూడండి, ఇలాగ నీట్గా కుట్టేసుకున్న తర్వాత కట్ చేయొద్దండి, ఇంకా అంటే నీట్గా ఉండేటట్టు కట్ చేయొద్దండి. ఎందుకంటే మనం దీన్ని ఇప్పుడే వాడుకోవట్లేదు కాబట్టి మీరు ఒకవేళ కట్ చేసినారనుకోండి, మనం వాడే టైం కల్లా మళ్ళీ అది పీసులు వేస్తుంది, మళ్ళీ మనం కట్ చేస్తాం అనమాట. అది ఇంకా క్లాత్ అనేది దగ్గరగా అయిపోతుంది. అలా లేకుండా ఒక కుట్టేసి వదిలేసేయండి. అలాగే గోల్డ్, మనం ఎన్ని రకాల గోల్డులు వాడతామో అన్ని రకాలు కూడా ఇట్లా నీట్గా కుట్టి పెట్టేసుకోండి. ఇలాగా ప్రతిదీ కూడా నీట్గా కుట్టి పెట్టేసుకున్నారంటే కనుక మనకి పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా బ్లౌ బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుంది అంటే మనం కుట్టడంలోనూ దానికి వేసేటి ఎటువైనా వేస్తూనే ఉండాలండి, ఏవి కూడా ఎగరగొట్టడానికి రాదు కాబట్టి అర్ధ గంటలో ఎవరు బ్లౌజ్ అయితే కుట్టరు నాకు తెలిసినంతవరకు అయితే. ఇంకా ఏమో కుట్టే వాళ్ళు కుడతారేమో తెలియదు, నేనైతే అస్సలు కుట్టాను గంటలు, అర్ధ గంటలో బ్లౌజ్ అయితే ఖచ్చితంగా మినిమం గంట ఖచ్చితంగా తీసుకుంటానండి నేనైతే గాన. చూడండి, ఏం తొందర అండి, తొందరగా కుట్టి ఏదో ఒకటి పోయి పోయి మళ్ళీ మన దగ్గరికి ఎత్తుకొని వచ్చి మళ్ళీ మన రిపేర్ చేసేదానికంటే పోతే పోయింది టైం, కొంచెం నిదానంగా కుట్టేసినామనుకోండి నీట్గా ఉంటుంది. మళ్ళీ కస్టమర్ మన మన దగ్గర తీసుకురారనమాట ఆ బ్లౌజ్. కొత్తదైనా కుట్టొచ్చేమో కానీ రిపేర్ బ్లౌజులు కుట్టాలంటే పెద్ద తలనొప్పి అండి అసలు.
నేనైతే బో విసుగు పడతాను, ఎవరన్నా నాకు ఆల్టరేషన్ చేయమని తెచ్చినారంటే కానీ బో విసుగు పడతాను అనమాట. అట్లా లేకుండా కొంచెం టైం తీసుకొని మనమే నిదానంగా కుట్టినామనుకోండి బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక రకం మీకు చూపించడానికి అనేసి నేను ఒకటే కుడుతున్నాను, మీరు బాగా అన్నీ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ప్రతిదీ కూడా నీట్గా ఇట్లా కుట్టేసుకుని కటింగ్ అయితే చేయొద్దండి, అంటే నీట్గా ఉండాలని స్ట్రైట్గా అయితే చేయొద్దండి. చూడండి ఇలాగనమాట. ఇవన్నీ మనం ఒక దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇది ఒక టిప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్. మనము థ్రెడ్ కుట్టడానికి కూడా మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు థ్రెడ్ కుట్టడానికి కూడా ఎంత లేదన్నా టెన్ మినిట్స్ ఖచ్చితంగా పడుతుందండి. ఎందుకంటే మనకు సన్నగా థ్రెడ్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా కొంచెం కష్టపడాల్సింది ఉంటుంది. అందుకు ఒక మినిమం అంటే కూడా మనకి పది పన్నెండు నిమిషాలు ఈజీగా టైం పడుతుంది దానికి. నేను నేను కుడుతుంటాను కదా, నాకు కూడా పది నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది. ఇలాగా నేనైతే ఆల్మోస్ట్ ఏదన్నా ఒకటి కుడుతున్నానంటే ఒకటి ఎక్స్ట్రా కుట్టి పెట్టుకుంటాను అనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఏదన్నా కుట్టినప్పుడు యూజ్ అవుతుంది అన్నట్టు మళ్ళీ ముందుగానే ఒకటి కుట్టేసుకొని పెట్టుకుంటాను. ఇలా మీరు థ్రెడ్స్ కానీ పైపింగ్ వాడడానికి అట్లా పైపింగ్ క్లాత్ కానీ అట్లా ఒక వార కుట్టుకొని అట్లా అన్నీ రెడీగా చేసుకొని పెట్టుకున్నారనుకోండి, బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏమైందంటే చాలా ఫాస్ట్గా అనేది మనం బ్లౌజ్ అయితే కుట్టేస్తామన్నమాట. చూడండి, ఇలాగా నీట్గా కట్ చేసుకొని తిప్పేసుకోవడమే. ఇంకా ఏమంటే ఇలా కుట్టుకునేటప్పుడు ఇంకోటి ఏంటంటే అంటే చిన్న ఇంకోటి థ్రెడ్కు మీరు తిప్పేస్తుంటారు కదా, థ్రెడ్కు తిప్పేసేటప్పుడు జాయింట్లు అనేటివి ఎక్కువ లేకుండా చూసుకోండి ఎప్పుడైనా కానీ. మీరు జాయింట్లు ఎక్కువ ఉన్నాయనుకోండి తిప్ సన్నగా తిప్పేయడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. స్ట్రైట్ పిట్ స్ట్రైట్ పీస్ ఒకటే ఉండేలాగా చూసుకోండి. స్ట్రైట్ పీస్ ఒకటే ఉందనుకోండి ఈజీగా తిరిగిపోతుందండి బ్లౌజ్ అనేది, థ్రెడ్ అనేది సన్నగా వస్తుంది, మనకి ఈజీగా కూడా ఉంటుంది అనమాట. కష్టపడాల్సిన అవసరం ఉండదు ఎక్కువగా. మనకి జాయింట్లు పడినాయనుకోండి ఆ జాయింట్ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనేసి చూడండి, ఇక్కడైతే నేను ఇక్కడ మనకి ఇది సింగిల్ పీస్ కాబట్టి నీట్గా అయితే వచ్చేసింది. అంటే ఎక్కడ కూడా నాకు జాయింట్ అనేది పడలేదు, నీట్గా వచ్చేసింది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. ఒక పది రూపాయలు ఇస్తే అయిపోతుందండి, వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అది లూజు లూజు పట్టుకుండా లూజు ఉంటుంది అనమాట. ఇట్లా థ్రెడ్తో కుట్టిందైతే మనము టైట్ అయితే ఉంటుంది అనమాట. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ఇలాగే చేస్తామంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.